మేషరాశి జాతకులకి సెప్టెంబర్ ఏడవ తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే భాద్రపద మాస పౌర్ణమి వేళల్లో అంతా కూడా ఈ యొక్క ఆదివారం రోజున రాత్రి వేళల్లో అంతా కూడా రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా శతభిష నక్షత్ర యుక్తంగా మరియు పూర్వ పూర్వభద్ర నక్షత్ర యుక్తంగా కుంభరాశిలో అంతా కూడా సంభవిస్తుంది. కావున ఈ యొక్క రాశి ప్రధానంగా ఈ రాశిలో సంభవించడం వల్ల మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ చంద్రగ్రహణం వల్ల అధిక అఖండమైన రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా సర్వగ్రహ దోష నివారణ జరగడానికి దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మీకంతా కూడా సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. మేషరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే ఏనాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మీకంతా కూడా ధనం అంతా కూడా సంపాదిస్తూ ఉంటారు. శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది మరియు అఖండమైన ధన లాభాలు కూడా గణిస్తూ ఉంటారు. కానీ ఖర్చు కూడా విపరీతంగా పెడుతూ ఉంటారు. మరియు ఖర్చు అంతా కూడా పెరగడం వల్ల స్వల్పంగా మీకు శ్రమ అధికంగా ఉంటుంది. కావున శరీరం అంతా కూడా బడలిక ఎక్కువ ఉంటుంది, శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది, దూర ప్రయాణాలు చేసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావం వల్ల మీకు అంతా కూడా మంచిగా కలిసి రావడానికి సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. గ్రహణ సమయంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున మీరంతా కూడా భగవంతుడి ఆరాధన చేయండి, ఇష్టదైవాన్ని నామస్మరణ చేసుకోండి. గ్రహణం అయిపోయిన తర్వాత ప్రధానంగా నల్ల నువ్వులు దానం చేసుకోవడం కానీ, ఈ యొక్క బియ్యాన్ని దానం చేసుకోవడం కానీ, ఈ యొక్క కంచు పాత్రలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కంచు పాత్రలో అంతా కూడా ఈ యొక్క ఆవు నెయ్యిని వేసి బ్రాహ్మణోత్తమికి దానం చేసుకోవడం వల్ల మమ జాతకరీత్యా చంద్రగ్రహ దోష నివారణార్థం రాహుకేతు దోష నివారణార్థం అనే సంకల్పంతో చంద్రగ్రహణ సమయే సర్వగ్రహ దోష నివారణార్థం అనే సంకల్పంతో మీకు శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా జన్మజాతకంలో ఈ గ్రహాలు ఏమైనా బలహీనంగా ఉంటే, ప్రధానంగా రాహుకేతు కానీ చంద్రుడు కానీ జన్మజాతకంలో ఏమైనా బలహీనంగా ఉంటే మీకంతా కూడా దోష ప్రామాణికం అంతా కూడా తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. గోచారరీత్యా ఏలినాటి శని ప్రభావం ఉంది కావున మీకంతా కూడా విపరీత రాజయోగాన్ని ఇచ్చే విధంగా శనీశ్వరుడు మారబోతున్నాడు. ప్రధానంగా ఈ యొక్క వక్రగతిలో అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మంచి ప్రబలంగా శక్తివంతంగా ఈ శుభ ఫలితాలు ఇవ్వడానికి మారడానికి అవకాశం ఉంటుంది. ప్రభావం అంతా కూడా మధ్యస్థంగా ఉంటుంది. కావున వీరంతా కూడా ప్రతినిత్యం కూడా భగవంతుడి ఆరాధన చేసుకోవడం, ఆంజనేయ స్వామి వారికి సింధూర అభిషేకాన్ని ఆచరించుకోవడం, తమలపాకు పూజ చేసుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధిస్తుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మీకంతా కూడా మంచి వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఆరు నెలల వరకు ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికి కూడా ప్రభావం అనేది ఉంటుంది. కావున అవకాశం ఉంటే మీ ఇంట్లో కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ శివాభిషేకాన్ని ఆచరించుకోవడం, రుద్రాభిషేకాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా గ్రహణ సమయంలో అంతా కూడా భగవంతుడి ఆరాధన చేసుకోవడం వల్ల పంచాక్షరి మంత్ర జపాన్ని కానీ, అష్టాక్షరి మంత్ర జపాన్ని కానీ, రామ జపాన్ని కానీ ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా మీకంతా కూడా ఇష్టదైవాన్ని నామస్మరణ చేసుకోవడం వల్ల జపాన్ని ఆచరించాలి.
స్తోత్రాలు అనేది కాకుండా మంత్రోపాసన చేసుకునే వాళ్ళు మూలమంత్ర జపాలు ఆచరిస్తారు. కానీ ప్రధానంగా మీరంతా కూడా నామస్మరణ మాత్రం చేసినే అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది, రాజయోగం లభిస్తుంది, అష్టైశ్వర్యోగం కలుగుతుంది, సంఘంలో కీర్తి గణిస్తారు, మంచి గౌరవం లభిస్తుంది. మీకంతా కూడా గ్రహణ ప్రభావం వల్ల మీకంతా కూడా విపరీత రాజయోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మీరంతా కూడా ఈ గ్రహాలకంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యోగం ఉంటుంది. జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. గోచార చక్రం అనేది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా గోచార చక్రంలో మారే సమయంలో ఏ రకంగా ప్రభావం చూపుతున్నాయని చెప్పడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మ జాతకానికి దోషానికి అంతా కూడా పరిహారం చేసుకుంటే కనుక శీఘ్ర శుభ ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఇక్కడ భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున సంభవిస్తూ ఉంది. శతభిష నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు, మధ్యమ ఫలితాలు ఇచ్చే ప్రభావం అనేది ఉంటుంది. ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రధానంగా మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం, మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు ధనుస్సు రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది. చంద్రగ్రహణ ప్రభావం అనేది ఆరు నెలల వరకు ఈ ప్రభావం అంతా కూడా విపరీత రాజ్యోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. సకల గ్రహదోష నివారణ జరగడానికి మీ జాతకంలో గనక ఈ గ్రహాలు ప్రధానంగా శనీశ్వరుడు కానీ, ప్రధానంగా రాహువు కానీ, కేతువు కానీ, ఈ యొక్క చంద్రుడు కానీ, బృహస్పతి కానీ, శుక్రుడు కానీ ఈ గ్రహాలంతా కూడా బలహీనంగా ఉంటే, ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉంటే కనుక జాతకాన్నంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. మీరంతా కూడా స్వల్ప శాంతి చేసుకోవడం వల్ల, దానాలు ఆచరించుకోవడం వల్ల దోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మధ్యమ ఫలితాలంతా కూడా మీనరాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు మిథున రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, మరియు ఇక్కడ ఆ వృషభ రాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా, తులారాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు రాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలుగా ఉంటుంది. మీరంతా కూడా దానాలు చేసుకోవాలి. విశేషంగా రాహుకి ప్రీతికరంగా దానాలు చేసుకోవడం కానీ, మినువులు దానం చేసుకోవడం, ఆవు నెయ్యిని దానం చేసుకోవడం, వెండి సర్ప బింబాన్ని కానీ చేసుకోవడం వల్ల, కంచు పాత్రలో అంతా కూడా ఆవు నెయ్యిని వేసి బ్రాహ్మణోత్తంకంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే బియ్యం దానం చేసుకోవాలి. ఇక్కడంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా నల్ల నువ్వులను దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితం కలుగుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అధమ ఫలితాలుంటే నాలుగు రాశి వాళ్ళు ఎవరైతే కనుక చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది. కావున కుంభరాశి వాళ్ళకి అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు సప్తమ స్థాన దృష్టి అనేది ఉంది. కావున సింహరాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. కన్యా రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మరియు మకర రాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు రాశి వాళ్ళకి కూడా ప్రభావం, గ్రహణ ప్రభావం అనేది విపరీతంగా ఉంటుంది. గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కావున వీళ్ళు ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, రాహుకి, చంద్రుడికి, బృహస్పతికి, శుక్రుడికి, శనీశ్వరుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మీ జన్మజాతకంలో ఉండే జాతకానికి అంతా కూడా పరిహారాలు ఆచరించాలి. గోచారంలోని గ్రహస్థితి అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం, వాళ్ళ యొక్క కదలిక అంతా కూడా వాళ్ళు స్థానాలు మారే కొద్దీ ఒక ప్రభావం అనేది చూపిస్తూ ఉంటారు, మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు. అది సహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఏంటంటే ఇక్కడ గ్రహణ ప్రభావంలో మీరంతా కూడా రాజయోగం సిద్ధించడానికి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కానీ, అష్టైశ్వర యోగం కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ చేయడం వల్ల, జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. లేదు మేమంత ఖర్చు పెట్టలేము అని చెప్పేసి అనుకుంటే కనుక గోమాత సేవ చేయండి. ఖర్చు లేకుండా మీకంతా కూడా కష్టం లేకుండా జరిగిపోతుంది. అఖండ పుణ్యయోగం కలుగుతుంది. స్వల్పమైన శాంతితోటి కోటి రేట్లు పుణ్య ఫలితం ఇచ్చే విధంగా చేస్తున్నాం. లేదు అమ్మవారి నామస్మరణ చేసుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని గ్రహణ సమయంలో అంతా కూడా మీరంతా కూడా మంచి శుద్ధిగా ఉంది జపాన్ని ఆచరించుకోవడం వల్ల వేల కోట్ల సార్లు జపం చేసిన ఫలితం అంతా కూడా మీకు పుణ్య ఫలితం కలుగుతుంది, అఖండ పుణ్యయోగం కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. గ్రహణ సమయంలో అంతా కూడా అఖండ పుణ్యయోగం కోసం ప్రయత్నం చేయండి. భగవంతుడి నామస్మరణ చేసుకోండి, మంచి ఫలితాలు పొందండి. శ్రీమాత్రే నమః.